పచ్చదనం అనే కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మున్సిపల్ చైర్పర్సన్ గారు, పిఎస్సి చైర్మన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, councillors, Nakrekal special officer GMDIC Koteswararao గారు, కమిషనర్ గారు, ఇతర అధికారులు, మీడియా మిత్రులు, ముఖ్యంగా నకిరేకల్ వాసులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. నకిరేకల్ సంబంధించి నకిరేకల్ మున్సిపాలిటీలో మనకు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే చాలా వరకు మనకు రోగాలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. పచ్చదనం ఉంటే వాతావరణంలో సమతుల్యత ఉంటుంది. కాబట్టి ఎప్పుడు వర్షాలు పడాలన్నా అప్పుడు వర్షాలు పడే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తున్నాం, వర్షాకాలంలో కూడా ఫ్యాన్ లేనిదే ఉండలేకపోతున్నాం. ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ప్రాపర్గా అంటే వాతావరణంలో ఏవి కూడా అబ్నార్మల్ ఉండకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒక మంచి సందర్భంలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. వర్షాకాలం స్టార్ట్ అయ్యి కొంతవరకు మనకు పట్టణాల్లో, గ్రామాల్లో అక్కడ ఇప్పటికే కొంత పిచ్చి మొక్కలు పెరిగి ఉన్నాయి. సో ఆ పిచ్చి మొక్కలను తొలగించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇక్కడ చాలా వరకు ఏం చేస్తున్నామంటే మనం గ్రామాల్లో కావచ్చు, పట్టణాలు కావచ్చు, మీకు మీ దగ్గరికి వచ్చే ప్రజాప్రతినిధులు లేక అధికారులు ఎవరు వస్తే కూడా మాకు సీసీ రోడ్ ఇవ్వండి, మాకు డ్రైన్ ఇవ్వండి అంటే ఎక్కువ వీటి మీద ఫోకస్ చేస్తున్నాం. కానీ ఎస్, వాటిని అడగాలి తప్పకుండా. వాటితో పాటుగా ఆ గ్రామంలో లేదా ఆ పట్టణంలో ఉంటున్న పౌరునిగా మన కనీస బాధ్యత ఏంటంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం. మీరు బాగా డెవలప్ అయిన కంట్రీస్లో చూసుకుంటే రోడ్డు మీద ఎలాంటి చెత్త వేయరు వాళ్ళు. రోడ్డు మీద ఒక చిన్న పేపర్ ముక్క కూడా వేయరు. ఏదైనా పేపర్ ముక్కను లేదా వాటర్ బాటిల్ ఉంటే తీసుకెళ్ళి అవసరం ఉంటే ఒక హాఫ్ కిలోమీటర్ నడిచినా సరే ఎక్కడ డస్ట్బిన్ ఉంటే అక్కడ వేస్తారు. మనం ఏం చేస్తాం, మన ఇంట్లో ఉన్న చెత్తను తీసుకొచ్చి మన ఇంటి ముందు ఉన్న మోర్లు వేస్తాం, లేదా రోడ్డు మీద వేస్తాం. ఇంట్లో నీట్గా ఉంటుంది కానీ ఇంటి ముందరనే లేక మన ఇంటి ముందర ఉన్న డ్రైన్లోనే చాలా వరకు బ్లాక్ అయ్యి ఆ కంపు మనకే కొడుతుంది. పొద్దున్న లేస్తే ఎలాంటి దాని నుంచి వెళ్ళాలి, ఆ రోడ్డు గుండానే నడవాలి, ఆ డ్రైన్ దాటే మన ఇంట్లోకి వెళ్ళాలి.
దానివల్లనే మనకు రోగాలు వస్తాయి. సో ఇక్కడ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది మనందరి బాధ్యత. తప్పకుండా అది నకిరేకల్ పట్టణం నుంచే స్టార్ట్ కావాలి. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు దీని ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ఈ 5 రోజులు నకిరేకల్ టౌన్లో ఎక్కడ కూడా పిచ్చి మొక్కలు ఉండొద్దు అనే విధంగా అందరూ కలిసి పనిచేసే విధంగా ముందుకు సాగాలి. ఇందులో మనం శుక్రవారం రోజు కార్యక్రమం తీసుకున్నాం. శుక్రవారం రోజు ఫ్రైడే డ్రై డే అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అది ఎప్పుడు ప్రతిసారి చేస్తున్నాం, ఈసారి ఇంకా పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచన. అందులో ఈసారి తప్పకుండా మన ఇంట్లో ఉన్న మన ఇంటిని శుభ్రపరచుకోవడం, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రపరచుకోవడం అనేది ఒక ముఖ్యమైన కార్యక్రమం. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇల్లును శుభ్రపరచుకునే విధంగా చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఉండే చెత్త, అక్కడ చెత్త ఉండడం వల్ల తప్పకుండా క్రిములు కీటకాలు పెరుగుతాయి. ఒకవేళ బయట ఏవైనా పనికిరాని వస్తువులు ఉంటే అందులో వాటర్ నీళ్ళు ఆగడం వల్ల దోమలు పెరుగుతాయి. ఆ దోమల వల్ల రోగాలు వస్తాయి. అట్లాంటివి జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మన ఇల్లు, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు నీట్గా ఉండాలి. సో ఈ శుక్రవారం ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకోండి. దానికంటే ముందు ఎక్కడ వీలుంటే అక్కడ డ్రైన్లో కావచ్చు, డ్రైన్ చుట్టుపక్కల కానీ ఓపెన్ ప్లేస్లో ఎలాంటి పిచ్చి మొక్కలు లేకుండా ఆ పిచ్చి మొక్కలన్నీ తీసివేసే విధంగా ఇటు మున్సిపాలిటీ పనిచేస్తుంది. మున్సిపాలిటీకి చేదోడు వాదోడుగా మీరందరూ కూడా పనిచేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మీ పరిసరాలు, మీ ఇంటి చుట్టూ క్లీన్ చేసుకోండి. రోడ్ల మీద మున్సిపాలిటీ చేస్తుంది. అదేవిధంగా పచ్చదనం, చెట్లు నాటడం, మున్సిపాలిటీ తరపు నుంచి ప్రతి ఇంటికి చెట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. సో మీ ఇంటి దగ్గర మీ స్థలాల్లో రోడ్డు మీద మున్సిపాలిటీ పెడుతుంది, కానీ మీ ఇళ్ళలో మీకు ఇచ్చిన మొక్కలను ఎక్కడ కూడా వృధా చేయకుండా ఆ మొక్కలను నాటి సంరక్షించే విధంగా చర్యలు తీసుకోండి. ప్రతి ఇంటికి సుమారుగా 5 నుంచి 6 మొక్కలు ఇస్తున్నాం, పండ్ల మొక్కలు కూడా ఇస్తున్నాం. సో ఆ మొక్కలను ప్రతి ఇంట్లో కూడా నాటే విధంగా చర్యలు తీసుకోవాల్సింది నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మనం గవర్నమెంట్ నుంచి వాటికి డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కో మొక్కను పెంచడానికి సుమారుగా 20 నుంచి 30 రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కొన్ని చోట్ల పెద్దగా మొక్కలకు 40-50 రూపాయలు పెడుతున్నాం. అంటే గవర్నమెంట్ మనీ ఖర్చు పెడుతున్నాం, దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. సో అట్లాంటి అంటే మీకు ఇళ్ళకు పంపిణీ చేసే మొక్కలను తప్పకుండా నాటి సంరక్షించే విధంగా ముందుకు సాగాలని నేను కోరుకుంటా ఉన్నాను. తర్వాత ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఎక్కువగా వస్తున్న కంప్లైంట్ ఏంటంటే వీధి కుక్కలకు సంబంధించి. సో వీధి కుక్కలకు సంబంధించి ఒక ప్రాపర్ ప్లాన్తో వెళ్తా ఉన్నాం. నెక్స్ట్ వచ్చే ఒక 3 నుంచి 4 నెలల్లో మన జిల్లాలో ఉండే ముఖ్యమైన టౌన్స్ కానీ లేదా మండల హెడ్ క్వార్టర్ కూడా స్టెరిలైజ్ చేయించాలనే ఒక ఆలోచనతో ఒక కార్యాచరణ ప్రారంభించుకున్నాం. అది ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నుంచే వెళ్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చెప్పినట్టుగా తప్పకుండా నకిరేకల్ పట్టణాన్ని ఫస్ట్ పేజ్లో తీసుకొని మీ దగ్గర ఉన్న వీధి కుక్కలను ఫస్ట్ స్టెరిలైజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఈ 5 రోజుల్లో మీ పట్టణంలో ఎన్నైతే వీధి కుక్కలు ఉన్నాయో వాటిని మా ఆఫీసర్లందరూ కూడా ప్రాపర్గా వాటి లెక్క తీసుకొని వాటిని స్టెరిలైజ్ చేసే విధంగా మనకు నల్గొండలో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ఉంది. సో నల్గొండలో ఉన్న యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్కి మున్సిపాలిటీస్ అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్ ట్యాగ్ చేస్తున్నాం. అందులో ఫస్ట్ మీ మున్సిపాలిటీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. సో దానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. తప్పకుండా మనమందరం కలిస్తేనే ఈ పట్టణం, అందరం కలిసి దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటుగా నేను అప్పుడు జేసీగా ఉన్నప్పుడు చూస్తున్నాను, ఎమ్మెల్యే గారు ఉద్దీపన కార్యక్రమాలు తీసుకొని ఇక్కడ ఉన్న స్కూల్స్ను బలోపేతం చేయడం, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులను వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో తమ వంతు పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇందులో చాలా రోజుల నుంచి కూడా నకిరేకల్ స్కూల్ గురించి చెప్పడం, నకిరేకల్ స్కూల్ను తప్పక ఇది కాన్ఫరెన్స్ హెడ్ క్వార్టర్ ఉన్న స్కూల్, చుట్టుపక్కల ఉండే పేద విద్యార్థులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటారు. సో ఈ స్కూల్ మనం మంచిగా డెవలప్ చేసుకుంటే అందరికీ ఉపయోగపడుతుందని ఎప్పుడు వారు కోరుతా వస్తున్నారు. సో మీ అందరి సహకారంతో నకిరేకల్ స్కూల్ను ఒక మోడల్ స్కూల్గా మార్చే విధంగా ముందుకు వెళ్దాం. ఇందులో ఎమ్మెల్యే గారి వంతు సహాయం ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, మా వంతు సహాయం మేము చేసే విధంగా ముందుకు వెళ్తాం. ముఖ్యంగా ఇక్కడ కమిట్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ మీరు ఒక్కసారి గమనిస్తే గాన అంటే ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న దాన్ని మీరు ఒకసారి ముఖ్యంగా తల్లిదండ్రులు బాధ్యత అయిన పౌరులు గమనిస్తే, మనం మామూలుగా ఎక్కడైనా సరే అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఒక వస్తువు మీద లేక ఒక సర్వీస్ మీద ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత ఫలితం వస్తుందని చూసుకుంటాం.
హలో రమేష్, హై స్కూల్లో ఉన్నా, కలెక్టర్ గారి ప్రోగ్రామ్.
అయితే మనం ప్రైవేట్ స్కూల్కి మన పిల్లలు పంపిస్తున్నాం.
హాయ్ రమేష్, కలెక్టర్ ప్రోగ్రాంలో ఉన్నా ఇక్కడ.
ప్రైవేట్ స్కూల్కి పంపిస్తుంటే ప్రైవేట్ స్కూల్లో సరే సంవత్సరానికి మనం ఎంత ఫీజు కడుతున్నాం? ఒక 30,000 కడుతున్నామా? 50,000, లక్ష, సరే లక్ష సంవత్సరానికి లక్ష కడుతున్నాం. సో సంవత్సరానికి 1,00,000 రూపాయలు కడుతుంటే మన పిల్లోడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. ప్రైవేట్ స్కూల్లో ఎస్ మంచి మనకు విద్య ఉంది అనుకుంటున్నాం మనం. ఇక్కడ మనం గవర్నమెంట్ స్కూల్ గురించి ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో స్టేట్ వైడ్గా ఒక పిల్లోడి మీద నెలకి ఎంత ఖర్చు పెడతాం మీకు తెలుసా? ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో తెలుసా మీకు? ఒక అంచనా చెప్పండి చూద్దాం. ప్రభుత్వం ఒక గవర్నమెంట్ పిల్లోడు అంటే గవర్నమెంట్ స్కూల్లో పిల్లోడి మీద పెడుతున్న ఖర్చు నెలకు చెప్పండి చాలు.
10,000.
10,000. 10,000 పెట్టినా కూడా సంవత్సరానికి అంటే 10 నెలలు టైం ఉంటుంది మామూలుగా. అంటే ఎంత కావాలి? 1,00,000 రూపాయలు కావాలి మీ లెక్క ప్రకారంగా. అయితే ప్రభుత్వం పెడుతున్న ఖర్చు సుమారుగా గవర్నమెంట్ స్కూల్ అని చెప్పేది గురుకులాలు కాదు, సుమారుగా 70,000 పర్ మంత్.
1000.
సుమారుగా నేను చెప్పేది సంవత్సరం కాదు, 70,000 నెలకు ఒక స్టూడెంట్. ఎస్, అబద్ధం కాదు అది. ఎందుకు? మీరు ఒక మారుమూల స్కూల్కి వెళ్తే 10 మందే పిల్లలు ఉంటారు. అక్కడ ఉండే టీచర్లు 6 మంది ఉంటారు. ఒక టీచర్కు సుమారుగా 2 లక్షల సాలరీ ఉంటుంది. 6 ఇంటూ 2 లక్షలు ఎంత అయితే నాకు? 12 లక్షలు. ఎంతమంది అవుతున్నాడా అంటే నెలకు లక్ష దాటుతుంది. అట్లాంటి స్కూల్ చాలా ఉన్నాయి. అంటే రోజు రోజుకు గవర్నమెంట్ స్కూల్ అంటే మనం పెడుతున్న ఖర్చు, మనం తీసుకొస్తున్న ఇన్పుట్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఒకసారి కంపేర్ చేద్దాం. పోనీ ప్రైవేట్ స్కూల్లో ఏముంది, మన స్కూల్లో ఏముంది? ప్రైవేట్ స్కూల్లో ఉన్న బిల్డింగ్ మన దగ్గర ఉన్నాయి, అంతకంటే మంచి ప్లే గ్రౌండ్ మన దగ్గర ఉంది. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్య, ప్రైవేట్ స్కూల్లో చెప్పే టీచర్లు చాలా వరకు క్వాలిఫైడ్ టీచర్లే ఉంటారు. కానీ వాళ్ళకంటే మన స్కూల్లో చెప్పే వాళ్ళు ప్రభుత్వం కండక్ట్ చేసే ఒక మెరిట్ టెస్ట్, DSC అనే ఒక మెరిట్ టెస్ట్లో పాస్ అయ్యి అందులో ర్యాంక్ వచ్చిన వాళ్ళే మనం సెలెక్ట్ చేసుకుంటాం. అంటే తప్పకుండా ప్రైవేట్ స్కూల్లో ఏది విద్య బోధించే వాళ్ళకంటే మెరుగైన వాళ్ళు మన దగ్గర ఉన్నారు. ప్రభుత్వం మిడ్ డే మీల్ ఇస్తుంది, ప్రభుత్వం ప్రతి సంవత్సరం 2 జతల బట్టలు ఇస్తుంది, ప్రభుత్వం ఉచితంగా టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, ప్రభుత్వం ఉచితంగా నోట్ బుక్స్ ఇస్తుంది, ప్రభుత్వం ఉచితంగా 10th class స్టూడెంట్స్కు, ఇంటర్మీడియట్ స్టూడెంట్కు గైడ్స్ ఇస్తుంది. ఇన్ని ఇస్తున్నప్పుడు మనకు మీకు అంటే మీరు గవర్నమెంట్ మీకు అంటే హాస్టల్ విద్యాలయాలకు వస్తుంది ఇది గైడ్స్ అంటే మాత్రం. సో ఇన్ని ఇస్తున్నప్పుడు మరి వాళ్ళకంటే మన దగ్గర ఫలితం ఎట్లుండాలి? మెరుగ్గా ఉండాలి. ఎందుకు ఉండట్లేదు? ఈ స్కూల్ మనం ఏమనుకుంటున్నామంటే మన ఊర్లో ఉన్న స్కూలు, మన పిల్లలు చదువుతున్న స్కూలు, దాన్ని మనం ఫోకస్ చేస్తలేం. అంటే ఏమనుకుంటామంటే అక్కడ వచ్చే టీచర్లు కానీ అక్కడ ఏం జరుగుతుందో మనం పట్టించుకుంటలేము అసలు. మనం గుర్తించాల్సింది అంటే అది మన స్కూలు, మన పిల్లలు చదువుతున్న స్కూలు, మనం మన ప్రభుత్వం ద్వారా ఖర్చు పెడుతున్న డబ్బులతో నడుస్తున్న స్కూల్ అది. ఒక్కసారి మేనేజ్మెంట్ మీద ఫోకస్ చేసుకుంటే 100% మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ MLA గారు చాలా మంచి ఉద్దేశంతో దీన్ని అంటే స్కూల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. దానికి ముఖ్యంగా గ్రామాలలో, పట్టణాల్లో ఉండే మనందరి ఫోకస్ కావాలి. మనందరి యొక్క ఎస్ ఇక్కడ కొంతమంది బాగా కొంతమంది డబ్బున్న వాళ్ళు మనీ రూపంగా సాయం చేయొచ్చు, కొంతమంది చదువున్న వాళ్ళు చదువు రూపంగా సాయం చేయొచ్చు. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం మేనేజ్మెంట్ కూడా మీ చేతిలో పెట్టింది. అమ్మ ఆదర్శ పాఠశాల అని మహిళల చేతిలో పెట్టింది. మహిళా సంఘం సంబంధించిన వాళ్ళు కమిటీ చైర్మన్ ఉన్నారు. పిల్లల యొక్క మహిళా సంఘంలో ఉండి వాళ్ళ పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో మెంబర్స్గా ఉన్నారు.
అంటే కమిటీ రన్ చేసేది కూడా మన చేతిలో ఉంది, అంటే స్కూల్ రన్ చేసేది కూడా మన చేతిలో ఉంది. కొద్దిగా మనం దృష్టి పెడితే తప్పకుండా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. నిజామాబాద్లో గ్రామ స్థాయిలో కమిటీ ఉంటుంది. దాన్ని వీడీసీ అంటారు, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటారు. వీడీసీ ఏం చేస్తారంటే ఆ విలేజ్లో ఉన్న స్కూల్ మొత్తం టోటల్గా వాళ్ళే రన్ చేస్తారు. అంటే గవర్నమెంట్ సంబంధించిన బిల్డింగ్, స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు, ప్లే గ్రౌండ్ అన్నీ వాళ్ళు వాడుకుంటారు. వాడుకొని మేనేజ్మెంట్ మాత్రం వీడీసీ చేస్తారు. ఎట్లా చేస్తుంది అంటే మార్నింగ్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు వాళ్ళే రన్ చేస్తారు. ఎల్కేజీ యూకేజీతో సహా రన్ చేస్తారు. దాంతోపాటు ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది. అంటే ఎక్కడైనా అవసరమైతే మంచి లాంగ్వేజ్ టీచర్లు, ఇంకా అవసరం అంటే కేరళలో తెప్పిస్తారు. కొంత ఖర్చు ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ప్రతి పిల్లోడికి ఒక 1000 రూపాయలు, 2000 లేదా ఇంకా గట్టిగా అంటే ఒక 3-4 వేలు సంవత్సరం పడుతుంది. అట్లా కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి ప్రైవేట్ స్కూల్ కంటే మెరుగ్గా నడిపిస్తారు వాళ్ళు. మీకు బయట 1,00,000 రూపాయలు పెట్టేది ఇక్కడ మహా అంటే ఒక 5,000 ఖర్చు వస్తుంది ప్రతి పిల్లోడు. కానీ నడవడం మాత్రం ప్రైవేట్ స్కూల్ కంటే చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. వాళ్ళ విలేజ్లో నడుస్తుంది. బస్ ద్వారా బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. కళ్ళ ముందరనే పిల్లలు ఉంటారు. సో ఏం జరుగుతుందో తల్లిదండ్రులకు అర్థమవుతుంది. సో ఇక్కడ కూడా అంటే గ్రామ స్థాయిలో మనం, గ్రామ స్థాయిలో తల్లిదండ్రులు అందరూ, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు పూనుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా తప్పక వాటి రూపురేఖలు మారే అవకాశం ఉంది. ఇక్కడ ప్రభుత్వం ఇంత ఖర్చు పెడుతుంది, మనం ప్రభుత్వాన్ని అనగా వీల్లేడా, ఎంత బాధ వచ్చినా కూడా ఖర్చు పెట్టుకుంటూ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇక్కడ ఎక్కడ లోపం వస్తుందంటే గ్రామ స్థాయిలో మనం దాన్ని పట్టించుకోవట్లేదు. గ్రామ స్థాయిలో మనం ఇన్వాల్వ్ అయితే తప్పక ఫలితాలు మారుతాయి. ఆ గ్రామ స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యేది నకిరేకల్ స్కూల్ నుండే స్టార్ట్ కావాలని కోరుకుంటా ఉన్నాను. గ్రామ స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యేది నకిరేకల్ స్కూల్ నుండే ప్రారంభించాలని కోరుకుంటా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తప్పకుండా నేను ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ చదివి మంచిగా స్థిరపడ్డ ఓల్డ్ స్టూడెంట్స్ అందరిని పిలవండి. మీ ఇక్కడ ఉన్న ఎన్ఆర్ఎస్ కావచ్చు, డోనర్స్ వాళ్ళందరూ కూడా పిలవండి. ఒకరోజు ఓ మంచి మీటింగ్ పెడదాం. ఈ స్కూలు ఎట్లా కావాలంటే కార్పొరేట్ స్కూల్లో ఎట్లయితే బస్సెస్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్లో ఉన్న ప్లే గ్రౌండ్స్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్లో ఉన్న ప్రతిదీ దానికంటే మెరుగ్గా, ఎస్ అవసరం ఉంటే లాంగ్వేజ్ మంచిగా కావాలి, తెద్దాం. కేరళ నుంచి ఓ ఇద్దరు ముగ్గురు టీచర్లు తెద్దాం, కావాలంటే ఎల్కేజీ యూకేజీతో సహా స్టార్ట్ చేద్దాం. ఆ విధంగా రన్ చేసే విధంగా ఈ స్కూల్ ముందుకు తీసుకెళ్దాం. సో తొందరలోనే I request MLA గారు టు కన్వీన్ వన్ మీటింగ్. ఒక మీటింగ్ పెట్టి ఆ రోజు కార్యాచరణ మనం ఈ విధంగా చేద్దాం, మన కార్యాచరణతో ముందుకు వెళ్దాం. దాంట్లో మీ అందరి సహకారం కావాలి. ఇక్కడ డబ్బులు ఒకటే కాదు, ఎస్ చాలా డబ్బులు ఇవ్వండి, దానికి ఎంతో కొంత కావట్లేదు, ఎస్ మీ వంతు సహాయం ఏం చేయగలుగుతారో అది చేయండి. కానీ ఇది మా పాఠశాల, మన పిల్లలు చదివే పాఠశాల అని గుర్తించి ముందుకు సాగే విధంగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. తొందరలోనే ఆ మీటింగ్ కండక్ట్ చేసుకునే విధంగా నకిరేకల్ స్కూల్ని తప్పకుండా రానున్న రోజుల్లో స్టేట్ లెవెల్లో, అంటే స్టేట్ లెవెల్లో ప్రభుత్వం గుర్తించాలి, సీఎం గారు గుర్తించాలి. నకిరేకల్ స్కూల్లో చూడండి ఏ విధంగా రన్ చేస్తున్నారు. అక్కడ ప్రభుత్వ పాఠశాల అనేది కార్పొరేట్ కంటే కూడా the best గా రన్ అవుతుంది అని చెప్పే విధంగా మన యొక్క నకిరేకల్ స్కూల్ ని మార్చుకుందామని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇందులో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి వస్తారని మీ అందరినీ కోరుకుంటూ, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పట్టణంలో అన్ని వార్డులలో కూడా ఈ రోజు నుంచి 5 రోజుల వరకు పెద్ద ఎత్తున తీసుకోవాలని, అందరం ఇన్వాల్వ్ కావాలని, ముఖ్యంగా మన పరిసరాలు, మన ఇల్లు, మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవాలని, మనకి ఇచ్చే మొక్కలు నాటుకోవాలని ఈ సందర్భంగా మీ అందరం కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అందరు.